యోహాను సువార్త 17వ అధ్యాయము 14 నుండి 19 వరకు చదువుకుందాం. ఈ అధ్యాయం అంతా యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేస్తున్నాడు. భూమి మీద తాను చేసిన పరిచర్యను సంపూర్ణంగా ముగించి తండ్రికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, తండ్రి ఎంతమందిని తనకు అప్పగించాడో తన వారి విషయంలో, అలాగే తండ్రి యేసుక్రీస్తు ద్వారా చేసిన అద్భుతాలు, సూచక్రియలు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అలాగే 12 మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు కాబట్టి వారి విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాడు. మరి ఈ అధ్యాయం అంతా అద్భుతమైన ప్రార్థన. మరి మనము నేర్చుకుందాం, యేసుక్రీస్తు ప్రభువారు ఏ రీతిగా ప్రార్థన చేశాడో కొన్ని విషయాలు నేర్చుకుందాం. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకం వారిని ద్వేషించెను అంటున్నాడు. 14వ వచనంలో వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను అంటే 12 మంది శిష్యుల విషయంలో ప్రార్థిస్తున్నాడు. వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను అంటున్నాడు. నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోక సంబంధులు కారు, అందుకే లోకం వారిని ద్వేషిస్తుంది అంటున్నారు. నిజమే, దేవుని వాక్య ప్రకారంగా నీవు జీవిస్తే, దేవుని వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా ఉంటే లోకం నిన్ను ఖచ్చితంగా ద్వేషిస్తుంది. మొదటిది, నీవు లోకము నుండి వారిని తీసుకుపోమని నేను ప్రార్థించట్లేదు, కానీ దుష్టు నుండి వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఎంత అద్భుతమైన ప్రార్థన చూడు. తండ్రిని అడుగుతున్నాడు, నీవు లోకం నుండి వారిని తీసుకుపోమని నేను ప్రార్థించట్లేదు, కానీ లోకంలో ఒక దుష్టుడున్నాడు. ఈ దుష్టు నుండి నువ్వేం చేయాలంటే వారిని కాపాడమని ప్రార్థన చేస్తున్నాడు. అంటే దుష్టుడు వారిని ముట్టకుండా, దుష్టుడు వారిని భయపెట్టకుండా, గాయపరచకుండా నీవు కాపాడయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. మరి నీ కుటుంబం కోసం ఎప్పుడైనా ప్రార్థన చేసావా? నీ బిడ్డల కోసం కానీ, నీ కుటుంబం కోసం కానీ, నీ ఊరు, నీ కాలనీ, నీ ప్రాంతం, అలా మనం ప్రార్థన చేసి ఉంటే దేవుడు ఖచ్చితంగా ప్రార్థన వింటాడు. అయ్యా, వీళ్ళని లోకం నుంచి నేను తీసుకుపోమని అడగట్లేదు, కానీ లోకంలో ఒకడు ఉన్నాడు అయ్యా దుష్టుడు, వాని నుండి నీవు కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. వీరందరికీ రక్షణ మీ నామంలో కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నామని రెండవది నేర్చుకున్నాం. మూడవది, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు.
అంటే ఈ లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబపు అని అంటున్నాడు. అంటే లోక సంబంధి అంటే ఏంటంటే నీవు శరీర సంబంధమైన మనిషివి కాదు. ఈ లోకములో ఉన్న వాటిని చూస్తూ అనుభవిస్తూ ఇవే శాశ్వతమని నీవు అనుకోనకూడదు అని మూడోది చెప్తున్నాడు. నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోక సంబంధులు కారు. అంటే వారి యొక్క ఆలోచన విధానం ఏంటనేది తండ్రిని అడుగుతూ ఉన్నాడు. వారు పరలోక సంబంధులు, ఎందుకంటే నువ్వు నాకు అప్పగించావు అని చెప్తున్నాడు. నాలుగోది మాట్లాడుతున్నావు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. అంటే సత్యమందు వారిని నువ్వేం చేయాలంటే ప్రతిష్ఠ చేయమంటున్నాడు. అంటే నీ కొరకు వాళ్ళు ప్రతిష్ఠ చేయబడాలి, నీ కొరకు ప్రత్యేకంగా వారు జీవించాలి. నీవిచ్చిన వాక్యము సత్యమే, ఆ వాక్యమందు ప్రతిష్ఠ చేయమంటున్నాడు. ఐదవది ఇక్కడ మనం చూస్తే ఏం చెప్తున్నాడంటే, నీవు నన్ను లోకములోనికి పంపిన ప్రకారం నేనును వారి లోకమును పంపితిని. అంటే నిజంగా చూడండి, నీవు నన్ను లోకానికి ఏ రీతిగా పంపావో వారిని కూడా అదే రీతిగా నేను పంపుతున్నాను. అంటే ప్రతిష్ఠ చేశాడు, అభిషేకించాడు, జ్ఞానం ఇచ్చాడు, శక్తినిచ్చాడు, అధికారం ఇచ్చాడు. ఇప్పుడు లోకంలో పంపుతున్నాడు. ఎందుకంటే అనేకులు లోకంలో ఉన్నారు కదా, ఈ దుష్టు నుంచి విడిపించబడాలి, అనేకులు యేసుక్రీస్తుని నమ్ముకోవాలని దేవుడు ఏం చేస్తున్నాడంటే లోకానికి పంపుతూ ఉన్నాడు. తర్వాత ఆరోది ఏం చెప్తున్నాడంటే ఇక్కడ మనం చూస్తే 19వ వచనం, వారిని సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారు నా కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను అంటున్నాడు. అంటే వాళ్ళు ప్రతిష్ఠ చేయబడినట్లు ఏం చెప్తున్నాడు, వారు నా కొరకై అంటున్నాడు. అంటే నీ సత్యము నీ వాక్యమందు ప్రతిష్ఠ చేయమంటున్నాడు. తర్వాత మళ్ళీ కింద రాస్తూ ఏం చెప్తున్నాడంటే వారు నా కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొను చున్నాను అని ఈ మాటలు పలుకుతూ ప్రార్థన చేస్తున్నాడు. మరి ఇంత చక్కని ప్రార్థన, స్పష్టత మరి ఉన్న ప్రార్థన, నీవు ఇలాంటి ప్రార్థన ఎప్పుడైనా చేసావా? చేయకుంటే ఇప్పుడు చేయము, నీ జీవితంలో అద్భుతము చూడగలుగుతావు. మీ కుటుంబం రక్షించబడుతుంది, మీ ప్రజలు, మీ ఇంటివారు, బంధువులు, స్నేహితులు కూడా రక్షించబడతారు. మరి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ 6 విషయాలు పలుకుతూ ప్రార్థిస్తూ తండ్రికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. తండ్రి, నీవు అప్పగించిన పనిని నేను సంపూర్ణంగా అంటే 100% నేను భూమి మీద దాన్ని నెరవేర్చాను, నిన్ను మహిమపరుస్తున్నాను. అయ్యా, ఇప్పుడు నీవు నాకు అప్పగించిన వారికి నీ వాక్యాన్ని అప్పగిస్తున్నాను, వారిని నేను పంపుతున్నాను అని వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని తన యొక్క శిష్యుల విషయంలో, ప్రార్థిస్తున్నాడు. అందుకే ప్రార్థన మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పెంచుతుంది, వాక్యంలో ఎదిగింపజేస్తుంది. అలాగే ప్రార్థన అనేది ఏంటంటే మనకు ఊపిరి లాంటిది. ప్రార్థన అనేది ఊపిరి లాంటిది. ఊపిరి పోతున్నప్పుడు ఆక్సిజన్ అందకపోతే హాస్పిటల్ తీసుకెళ్తాం, ఆక్సిజన్ పెడితే బాగుండు. అలాగే ప్రార్థన ప్రతిదినం ఏమవుతుంటే ఆగిపోతున్న ఊపిరిని ఏం చేస్తుందంటే అది కొనసాగింపజేస్తూ ముందుకు నడిపిస్తుంది. ఇలాంటి ప్రార్థన చేయాలని కోరుతున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. మీరు ఈ అధ్యాయం అంతా ప్రార్థిస్తున్నారు. తండ్రి, నీకు వందనాలు. అయా, మీకు అప్పగించిన పనిని మీరు భూమి మీద మహిమపరిచి మీ తండ్రిని హెచ్చిస్తూ ఘనపరుస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. అయ్యా, అలాగే తండ్రి నమ్మిన శిష్యుల విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, వారిని ప్రతిష్ఠ చేయమని అడుగుతున్నాం. వారిని అయా లోకంలో పంపుతున్నాను అని మీరు అడుగుతున్నారు. తండ్రి, నీకు వందనాలు. అలాగే ఇలాంటి ప్రార్థన మరి మేము కూడా చేయడం, అనేకులు చేయడానికి కృప చూపమని మా ప్రార్థన తండ్రి మీరు విన్నందుకు వందనాలు. తండ్రి, ఇంకా ఎంతమంది అయితే ప్రభా ఇలాంటి సమస్యలు బలగితున్నారు, వారి ప్రార్థన కూడా అంగీకరించి వారిని మమ్మల్ని అందరినీ దీవించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.